అనుకున్నాడా?
ఏంటయ్యా?
సార్, నా పేరు బన్నీ సార్, నేను వైజాగ్ నుంచి వచ్చాను సార్.
ఈ విషయం చెప్పడానికి వైజాగ్ నుంచి రావాలా? రికమెండేషనా?
గౌరవనీయులైన అప్పలనాయుడు గారికి అంటాననుకున్నావు కదూ, బుర్ర చేత్తో కొట్టానంటే పుర్రె ఎగిరిపోద్ది. అదవా అంత లేదు నీకు. ఆ కళ్ళు తెరిచి నిద్రపోవడం మానేస్తే తప్ప బాగుపడవు నువ్వు. అన్నట్టు నీకు చిన్న అప్లికేషన్ పెడుతున్నా. ఈ కుర్రోడు చాలా మంచోడు, మనకు కావలసినోడు, తల్లి తండ్రి లేని అనాథ, ఎంబీఏలో సీట్ వచ్చింది, ఉద్యోగం చేసుకుంటూనే చదువుకుందాం అనుకుంటున్నాడు. అంచేత మంచి ఉద్యోగం ఇచ్చే నువ్వు. ఏయ్, మనది చాలా హై లెవెల్ రికమెండేషన్ కదా, చదవంగానే ఆడు నీకు లుక్ ఇస్తాడు, స్టైల్గా ఓ నవ్వు నవ్వు. ఇప్పుడు ఆడు నిన్ను కొచ్చి అడుగుతాడు చూడు.
ఆ ఎదవ ఇంకా బతికే ఉన్నాడా?
సార్.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
సార్.
నానా కష్టాలు పడి ఇలా తయారయ్యాను. ఆ వెధవ దగ్గర నుంచి నువ్వు లెటర్ తీసుకురాకుండా ఉన్నట్టయితే నీకు ఉద్యోగం ఇచ్చేవాడిని. వాడి దగ్గర నుంచి లెటర్ తెచ్చావు కదా, నీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు. Get out.
Sir please sir, sir.
Get out.
Please please sir.
Business బొక్కలేక మేం చేస్తుంటే.